న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో గ్రౌండ్లో స్వర్గీయ నందమూరి తారక Ramarao గారి party పెడితే, అక్కడ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ అటెండ్ అవ్వడం, ఆ తర్వాత ఆయన పార్టీలో జాయినింగ్ చేసుకోవడం జరిగింది.
న్యూస్ పేపర్ ఇవ్వండి. News paper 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 waste paper.
అప్పుడు నందమూరి తారక రామారావు గారు ఆనంద్ గజపతిరాజు గారిని పార్టీలో చేర్చుకొని ఆయనకి సభ్యత్వ పుస్తకాలు పదివేల రూపాయలు ఆయనకి ఇవ్వడం జరిగింది. సాధారణ సభ్యులైతే ఇరవై రూపాయలు రెండు రూపాయలు, లేదు క్రియాశీల సభ్యులైతే ఇరవై రూపాయలు పెట్టి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన పట్టుకొచ్చి మమ్మల్ని పిలిచి చేర్పించాలని చెప్పడం జరిగింది. అంతలోనే నందమూరి తారక రామారావు గారు తగరపువలస వచ్చారు. చాలామంది బస్సుల మీద బళ్ళు మీద కూడా వెళ్ళారు. ఇలాగా ఇప్పుడులాగా అప్పుడు గ్యాదరింగ్ చేయడం కాదు, కాలాంతరాలు స్వచ్ఛందంగా వచ్చిన జనం తగరపువలస పట్టలేదు. ఇంకా రామారావు గారు వస్తారనగా ఓ పూట ముందే అక్కడ చేరిపోయి ఉండేవారు జనం. అలాగా ఆయన విజయనగరం ఏదైతే ఎంఆర్ కాలేజీ స్టేడియం ఉందో ఆ స్టేడియం దగ్గరికి వచ్చారు. ఎంత ఆరు ఏడు గంటలు అవుద్ది ఆయన ఇక్కడ బయలుదేరి అక్కడికి వచ్చేసరికి ఎనిమిది అయింది. ఆ టైంలో ఆనంద్ గజపతిరాజు గారు ఆయన పక్కనే ఉన్నారు. నేను అశోక్ గజపతిరాజు గారు కూడా అక్కడే ఉన్నాం. అప్పుడు అశోక్ గజపతిరాజు గారు పార్టీలో చేరడం జరిగింది. అశోక్ గజపతిరాజు గారు పార్టీలో చేరుతూ ఈయన ఈ అప్పలనరసరాజు పద్మనాభరాజు గారి కొడుకు, సమితి ప్రెసిడెంట్ ఆయన కొడుకు అనగానే ఆహా అలాగా అన్నారు. పార్టీలో చేరతారు అంటే అశోక్ గజపతిరాజు గారితో కలిపి పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు ఎనభై మూడు ఎనభై ఐదుకి ఈ క్రియా సభ్యత్వం కార్డు ఇచ్చారు. ఆ కార్డు నలభై రెండో నెంబర్ కార్డు అది శ్రీకాకుళం నుంచి లెక్కేస్తే ఆ కార్డు ఇప్పటికీ నా దగ్గర ఉంది. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో నేటి వరకు, ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలోనే నేను కొనసాగుతున్నాను. అందరికీ తెలిసిన విషయం. నేను కొన్నాళ్ళు శాసనసభ్యుడిగా చేయొచ్చు, మంత్రిగా చేయొచ్చు. అయితే ఎనభై తొమ్మిదిలో నేను నందమూరి తారక రామారావు గారు నాకు మంత్రి పదవి కూడా ఇచ్చారు. ఆ మంత్రి పదవి కూడా చేశాను. అయితే మనకి తెలుగుదేశం పార్టీ ఆయన నందమూరి తారక రామారావు స్థాపించిన తర్వాత భీమునిపట్నం వరకు ఆలోచిస్తే ఆనంద గజపతి రాజు గారు క్యాబినెట్ మినిస్టర్గా పన్నెండు మందిలో ఒకరు. ఆయన ఏదైతే జూనియర్ కాలేజీ ఉందో డిగ్రీ కాలేజీ కింద ఆయన ఆనంద గజపతి రాజు గారు శాంక్షన్ చేయడం జరిగింది. దాని భవనం ఎక్కడ కట్టించాలి అంటే ఎక్కడ స్థలం దొరకకపోతే కొంచెం దూరమైన దాన్ని కట్టించి బాలయోగి గారి చేత దాన్ని ప్రారంభోత్సవం చేసాం. ఆ తర్వాత ఆశ్రమ పాఠశాల బీచ్ రోడ్లో కట్టాం, హాస్టల్ కట్టాం. ఆ తర్వాత గిడుతూరు అప్పారావు గారు మనకు మున్సిపల్ చైర్మన్గా ఉండేవారు, నేను ఎమ్మెల్యే. ఆయన నా దగ్గరకు వచ్చి, సార్ వంద సంవత్సరాలు ఉత్సవం చేద్దాం భీమిలికి, నందమూరి తారక రామారావు గారిని పిలుద్దాం అన్నారు గిడుతూరు అప్పారావు గారు. మీరు కాంగ్రెస్ పార్టీ కదా, మరి మీరు ఎలా రాగలుగుతారంటే, నాకు అదేం లేదు రాజుగారు, మీ మీద నాకు ఒక నమ్మకం విశ్వాసం ఉంది, పిలుద్దాం, భీమిలి అభివృద్ధి నాకు కావాలని గిడుతూరు అప్పారావు గారు నాతో పాటు నందమూరి తారక రామారావు గారి దగ్గరికి గిడుతూరు అప్పారావు వస్తే ఇద్దరం కలిసి వెళ్ళాం. ఏంటి రాజుగారు ఏంటి విశేషం? సార్ ఇలాగా Surat first municipality sir, Bheemili second municipality, వంద సంవత్సరాలు అయింది, తమరు వస్తే ఉత్సవం చేద్దామని అనుకుంటున్నాం అన్నారు. అలాగే వస్తాను, మీకేం కావాలో చెప్పండి అన్నారు. సార్ మీరేమి ఇచ్చినా మాకు సంతోషమే అన్నారు. అయితే రాజుగారు నన్ను మళ్ళీ మీరు ఒక వారం రోజులు పోయిన తర్వాత కలండి, ఏదో ఒకటి భీమిలికి నేను శాంక్షన్ చేసి అప్పుడు భీమిలి వస్తాను నేను అని నందమూరి తారక రామారావు గారికి, గిడుతూరు అప్పారావు గారికి నాకు చెప్పడం జరిగింది. ఈ లోపల నేను ఒకసారి కలవడం జరిగింది. మళ్ళీ మీకు మహిళా పాలిటెక్నిక్ భీమిలిలో పెడతాను, స్థలం చూసి నాకు చెప్పండి అంటే, నేను నేలవలస కాలనీలో ఉండేవాడిని, అక్కడే స్థలం ఉంది. ఆ స్థలాన్ని చూసిన తర్వాత స్థలం ఉంది సార్ అన్నారు. అయితే నేను ఫౌండేషన్ పెట్టి మహిళా పాలిటెక్నిక్కి భీమిలి వస్తాను అన్నారు. అయితే ఆ రకంగా నందమూరి తారక రామారావు గారు భీమిలికి మహిళా పాలిటెక్నిక్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఉత్సవానికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత భీమిలిలో డైట్ మనం శాంక్షన్ చేయించుకోగలిగాం. డైట్ వాళ్ళ ఉన్న డైట్ తెలుగుదేశం హయాంలో జరిగింది. నేను ఏదైతే ఆశ్రమ పాఠశాల ఉందో అది చెన్నారెడ్డి ఓపెన్ చేశారు, అప్పుడు ముఖ్యమంత్రి అయినా అంటే చెన్నారెడ్డి ఓపెన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనం స్టేడియం కూడా కట్టుకోవడం జరిగింది.
ఈ రకంగా జూట్ మిల్లుకి సమస్యలు వస్తే ప్రత్యేకమైన జీవోలు ఇచ్చి చంద్రబాబు నాయుడు జూట్ మిల్ సమస్యను కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఇవన్నీ తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగాయి, నేనున్నప్పుడు జరిగాయి. అది నాకు ఒక రకమైనటువంటి తృప్తి. అలాగే నేను శాసనసభ్యులు రూరల్ ఏరియాలో అయితే కరెంట్ లేని గ్రామాలు ఉంటే కరెంట్ వేయించాను. పద్మనాభ మండలం ఆనందపురం మండలం కట్టించాను మండలాలు వచ్చిన తర్వాత. అలాగే మంచినీటి పథకాలు చేసాం. గృహ నిర్మాణం అయితే ప్రతి గ్రామంలో కూడా కాలనీ కట్టాం. ఏదైతే కమ్మలీలు ఉన్నాయో దాని బదులు పక్కా గృహాలు కట్టాం. నాకు ఇచ్చిన కోట ఒక శాసనసభ్యుడికి పాతి లక్షలు గృహాలకి ఇస్తే పాతి లక్షలప్పుడు మామూలుగా పనులకి ఇచ్చేవారు. ఇవి కాక అదనంగా ఆయన దగ్గరికి వెళ్తే నాకు ఒక ఐదు వందలు ఇల్లు కావాలంటే ఐదు వందలకి రామారావు గారు సంతకం పెట్టి శాంక్షన్ చేయించేవారు. అంచేత ఎక్కువ ఇల్లు విశాఖ జిల్లాలోనే అప్పుడు భీమిలిలోనే కట్టించగలిగాను. ఇదంతా ఒక రకమైన తృప్తి నాకు ఇవాళకి నేను అప్పుడు చేయగలిగాను, రక్షిత నీటి పథకాలు చేయగలిగాను. ఈ రకంగా ఒక రకమైనటువంటి స్నేహభావం అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో అందరితో అప్పుడున్న నాయకులతో సంప్రదించుకుంటూ ప్రతి విషయంలో సంప్రదింపులు చేసిన తర్వాతే ఏ పనైనా చేసేవాడిని. అలాగే నేటికి నేను కోరుకునేది ఏ సమస్య వచ్చినా మన వాళ్ళతో మాట్లాడుకొని సంప్రదించుకొని ఆ రకంగా భీమిలి అభివృద్ధి చెందాలని. ఇప్పుడైతే మనకి ఏదైతే ఈ ఎన్డీఏ ప్రభుత్వం మనకుందో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాలుగు విషయాలు ముఖ్యమైనవి రాష్ట్రానికి కావాల్సింది. ఒకటి, మనకి క్యాపిటల్ లేదు. అలాంటిది అమరావతి క్యాపిటల్ వాళ్ళు తయారవుతుంది. చిన్న విషయం కాదు, ఒక క్యాపిటల్ తయారవుతుందంటే అప్పుడే పనులు ప్రారంభమయ్యాయి. అలాగే పోలవరం కాలువ నాలుగు జిల్లాలకి ఉపయోగపడేది, దయాబిక్ వాళ్ళు కడుతున్నారు, అది కూడా తయారవుతుంది. ఇంకోటి రైల్వే జోన్, ఎప్పటి నుంచో స్థలం ఇస్తే మేము జోన్ ఇస్తామన్న స్థలం ఇవ్వకుండా గత ప్రభుత్వంలో ఉండి ఈ ప్రభుత్వంలో స్థలం ఇచ్చి మన శంకుస్థాపన కూడా చేయడం జరిగింది రైల్వే జోన్. మరి పో అమరావతి, పోలవరం రైల్వే జోన్. ఇది కాకుండా స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారని ఓ రకంగా అమ్మేయాలి, ఎందుకంటే నష్టం వస్తే అమ్మేస్తారు. మరి ఆ నష్టం రాకుండా చేశారు అంటే ఇవాళ మళ్ళీ మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ స్టీల్ ప్లాంట్ మళ్ళీ వాళ్ళు మళ్ళీ పనిచేస్తుంది అంటే ఇంకా రాబోయే రోజుల్లో లాభాల్లో కూడా వెళ్తుంది. అంటే ఈ నాలుగు కూడా గతంలో ఉన్నవి ఇవాళ మళ్ళీ మనం ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో సాధించుకోగలిగాం. ఇది ఒక సంతోషం. మన జీవితంలో చూడమనుకుని చూస్తున్నాం. ఎందుకంటే ఎనభై తొమ్మిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎనభై సంవత్సరం కష్టం. ఎందుకంటే మనం ఉండగా ఈ మళ్ళీ చూస్తామని అనుకోలేదు. అలాంటి వాళ్ళు చూస్తున్నామనే ఒక సంతృప్తి నాలో ఉంది. ఎంతమంది అభిమానం ఉంది. ఈ చూడమనుకుని చూడాలి, ఈ బ్రిడ్జి చూడాలి, ఇలాగే ఎన్ని ఆశలు పెట్టుకుని ఉన్నాం. మరి తప్పకుండా నెరవేరుతాయని చెప్పి రెండు వేల ఇరవై ఐదులో మనందరూ ఆశిద్దాం. మనలాగా స్నేహపూర్వకంగా ఉండాలి.
మీరు చెప్ మీరు చెప్పిన మాటలన్నీ గంటా నూకరాజు గారు ఇవాళ కార్పొరేటర్ గారు కాబట్టి గంటా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు ఏవైతే ఏవైతే చెప్పారో అవి తప్పగా అమలు చేస్తారని మీకు హామీ ఇస్తున్నాం. నూకరాజు గారు అయితేనేమి, మేమైతేనేమి గంటా శ్రీనివాసరావు గారి దృష్టిలో పెట్టి మీరు ఏదైతే కోరుకున్నారో అది చేసేలాగా మేము మిమ్మల్ని వారిని ప్రాధేయపడతాం.
ఇవన్నీ మనం చూడాలి. మనకి రాబోయే తరం వారు అనుభవించాలి. మనం శాస్త్రం కాదు, మనం చేసిన పనులే శాస్త్రం. దీంతోపాటు విశాఖపట్నం ఇవాళ ఉన్న పరిస్థితి ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉంది. అందులో ఈ ఐటీఐ కానీ ఏదైతే నేను ఏడు దేశాలు తిరిగాను. ఏడు దేశాలు తిరిగినప్పుడు హాంకాంగ్, బ్యాంకాంగ్ ఇవన్నీ చూసినప్పుడు ఏదైతే మనకి సముద్ర తీర ప్రాంతంలో ఉన్న దేశం, ఏ దేశమైనా సరే ఎంతో అభివృద్ధి చెందే ఉంది. అనేక దేశాల నుంచి ఆ దేశాల్లో స్థిరపడి వ్యాపారం చేసి ఆ దేశాలన్నీ కూడా మనం సింగపూర్ వెళ్ళినా మనకి చిన్న దేశం అయినా సరే ప్రతి ఒక్కరికి ఏదో పని దొరుకుతుంది. అలాగా అక్కడ ఇవాళ మనందరం సింగపూర్ వెళ్ళే బదులు మనకి విదేశాల్లో ఉన్నారు కానీ మన దేశంలో ఉన్నారు కానీ మన వైజాగ్ రావాలి. వైజాగే ఒక సింగపూర్ అవ్వాలి. అలాగ అయ్యేలాగా రోజులు వస్తున్నాయని కూడా నేను పూర్తిగా నమ్ముతున్నాను. వైజాగ్ ఒక సింగపూర్ లాగా అవుతుంది. ఎందుకంటే అంత వైజాగ్కి అంత ఇది ఉంది ఈ సముద్ర ప్రాంతంలో. తప్పకుండా జరుగుతుంది. అది మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మన గంటా శ్రీనివాస్ ఇలాగ అందరూ కూడా కృషి ఉంటుంది, జరుగుతుంది అని ఆశిస్తున్నాను.
Thank you. మంచి విషయాలు మీ ద్వారా విన్నాం ఇవాళ. ఎందుకంటే మీరు చెప్పింది చరిత్ర, మీరు చెప్పింది చరిత్ర. ఈ చరిత్రను కూడా ఇలాగే ఉంచుతాం. గంటా నూకరాజు గారి ఆధ్వర్యంలో మీరు చెప్పినవన్నీ జరగాలని. ఎందుకంటే ఆయన మాకు
భీమిలి కూడా అంతే, వైజాగ్తో పాటు భీమిలి ఒకటే. వైజాగ్ వేరు, భీమిలి వేరు కాదు.
Thank you very much.
Okay,
పళ్ళు పళ్ళు వచ్చి ఒకసారి దారపొడి తీసి.
ఇగో మహేష్ గారు కష్టపడి వచ్చారు మీరు.